Shri Varaha Lakshmi Nrusimha వారి నిజరూప దర్శనానికి తరలివచ్చే భక్తులకు దిశానిర్దేశం చేస్తూ దేవస్థానం ఒక ప్రకటన విడుదల చేసింది. ప్రధానంగా వాహనాల పార్కింగ్కి సంబంధించి నిర్దిష్టమైన ప్రణాళికను ప్రకటించింది. దేవస్థానం ఏర్పాటు చేసిన వాహనాల్లో మాత్రమే భక్తులను సింహగిరి తరలించడం జరుగుతుందని స్పష్టం చేసింది. భక్తుల వాహనాల కోసం కొండ దిగువ సుమారు 17 ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాటు చేసినట్టు వెల్లడించింది. హనుమంతవాక సొంఠ్యాం రోడ్డు మార్గంలో వచ్చే భక్తుల్లో 1500, 1000 రూపాయల టికెట్ తీసుకున్న వారు కృష్ణాపురం గోశాల వద్ద, కొత్త టోల్గేట్ పక్కనున్న రెసిడెన్షియల్ స్కూల్ వద్ద ఉచిత దర్శనం వారు అడవివరం జంక్షన్ వద్ద గల గ్రౌండ్లో వాహనాలను పార్క్ చేసుకోవాలని సూచించారు. గోపాలపట్నం వేపగుంట మార్గంలో వచ్చే 1500, 1000 రూపాయల టికెట్ తీసుకున్న భక్తులు శ్రీనివాసనగర్ కళ్యాణ మండపం వద్ద, 300 రూపాయల టికెట్ తీసుకున్న వారు ఉచిత దర్శనం భక్తులు పాత గోశాల జంక్షన్ వద్ద వాహనాలను నిలుపుకుని టికెట్లపై నిర్దేశించిన సమయాలను పరిగణనలోకి తీసుకుని 2 గంటల ముందు మాత్రమే కొండపైకి దేవస్థానం ఏర్పాటు చేసిన వాహనాల్లోకి అనుమతించడం జరుగుతుందని వెల్లడించారు. భక్తులు చెప్పులు, సెల్ ఫోన్లను పార్కింగ్ ప్రాంతాల్లో తమ సొంత బాధ్యతపై భద్రపరుచుకోవాలని సూచించారు. సుమారు 5600 రన్నింగ్ ఫీట్తో సుమారు 10,400 మంది భక్తులకు సరిపోయేలా ఉచిత దర్శనం క్యూ, 10,650 రన్నింగ్ ఫీట్తో 7,100కి సరిపోయేలా 300 రూపాయల క్యూ, 8,500 రన్నింగ్ ఫీట్తో 5,700 మందికి సరిపోయేలా 1000 రూపాయల క్యూ, 3,150 రన్నింగ్ ఫీట్తో 1,500 రూపాయల టికెట్ భక్తులకు సుమారుగా 38,000 రన్నింగ్ ఫీట్తో ఒకేసారి 25,300 మంది భక్తులు సరిపడేలా సిద్ధం చేశారు. 240 సీసీ కెమెరాలు, 135 చోట్ల తాగునీటి సదుపాయం, 240 చోట్ల మరుగుదొడ్లు, 7 చోట్ల వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. అత్యవసర సేవలకు అగ్నిమాపక వాహనాలు, అంబులెన్సులు అందుబాటులో ఉంచుతున్నారు. ఉత్సవం విజయవంతంగా నిర్వహించడానికి సహకరించాలని ఈ సందర్భంగా అధికారులకు భక్తులు విజ్ఞప్తి చేశారు.